చామంతి పేరు రాసుకున్న ప్రేమ్కి రక్తం కారుతూ ఉండటంతో చంద్రిక బతిమలాడి హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. ఇక నిధి ఏంటి లవ్ ఫెయిల్యూరా అని డాక్టర్ అడుగుతూ ఉంటే, చూడండి డాక్టర్ గారు నాకు మత్తు ఇంజెక్షన్ ఇవ్వకుండా కుట్లు వేయండి అని ప్రేమ్ చెప్తాడు. అదేంటి బాబు చాలా పెయిన్ వస్తుంది, నువ్వు తట్టుకోలేవు అని డాక్టర్ ఎంత చెప్తున్నా కూడా చామంతి కూడా అక్కడికి వచ్చి చెప్తూ ఉంటుంది. నువ్వు నా కంటికి కనిపించకు, ముందు ఇక్కడి నుంచి వెళ్తావా లేదా, నువ్వు నా బాధని చూడు, కావాలంటే నువ్వు కాదండం వల్లే కదా నేను ఇంత బాధని భరిస్తున్నాను. మరి నేను మత్తు ఇంజెక్షన్ తీసుకోకుండా కుట్లు వేయించుకుంటే నీకేంటి బాధ? నువ్వు నా ప్రేమని అర్థం చేసుకున్నప్పుడు నేను బాధపడుతూ ఉంటే నువ్వు చూస్తూ ఉండు, అంతేకాని నేను మాత్రం మత్తు ఇంజెక్షన్ తీసుకోను అని ప్రేమ్ చెప్పటంతో చామంతి ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని డాక్టర్ చేత కుట్లు వేసి చంద్రిక ప్రేమ్ని కారులో తీసుకువస్తూ ఉంటే ఇక శ్మశానానికి వెళ్ళి నా ప్రేమ చచ్చిపోయింది అంటూ సమాధి చేసి ప్రేమ్ ఏడుస్తూ ఉంటాడు. తర్వాత గుణ వాళ్ళ అమ్మ నాన్నని తీసుకొని తాంబూలాలు మార్చుకోవటానికి రమాదేవి ఇంటికి వస్తాడు. ఏంటి గుణ, చామంతి నిన్ను పెళ్లి చేసుకోనని చెప్పేసింది కదా, మళ్ళీ ఎందుకు ఇలా తాంబూలాలు తీసుకోవటం కోసం పెళ్లి చేసుకుంటానని మీ అమ్మా నాన్నతో ఇలా వచ్చావు అని రమాదేవి ఏమీ తెలియనట్లు తెగ నటిస్తూ అడుగుతూ ఉంటుంది. చామంతి ఇష్టపూర్వకంగానే మేము ఇక్కడికి వచ్చాము, చామంతి చెప్తేనే వచ్చామని గుణ చెప్పటంతో మెట్లలో నిలబడి ఇదంతా చూస్తున్న ప్రేమ్ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే హర్ష అక్కడికి వచ్చి, ఏంటమ్మా చామంతి నీకు ఇష్టం లేదని ఆ రోజు చెప్పేశావు కదా, మళ్ళీ వీళ్ళని నువ్వే రమ్మని చెప్పావా అని హర్ష అడుగుతూ ఉంటే, అవునయ్య గారు నేనే చెప్పాను అని చామంతి అంటుంది. చూడమ్మా చామంతి, నువ్వు నాతో పాటి ఇలా రా, నేను నీతో మాట్లాడాలి అని హర్ష అంటుంటే, అదేంటి హర్ష, చామంతి ఇష్టపూర్వకంగానే పిలిపించానని చెప్పింది కదా, పెళ్లి కూడా చేసుకుంటానని చెప్తోంది కదా, మళ్ళీ నువ్వెక్కడికి తీసుకువెళ్ళి మాట్లాడడం అవసరం లేదు అని రమాదేవి అంటుంది. చూడరమ్మా నువ్వు ఇంకేమీ మాట్లాడకు, అమ్మ చామంతి నువ్వు రా అని బయటికి తీసుకువచ్చి, నువ్వు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదమ్మా చామంతి, ఆ రోజు పెళ్లి చేసుకోనని చెప్పావు కదా, ఇప్పుడెందుకు నీ నిర్ణయాన్ని మార్చుకున్నావు, అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో, ఏం జరిగిందో చెప్పమ్మా చెప్పు, ఎవరికి భయపడిన అవసరం లేదు అని హర్ష చెప్తుంటే, అయ్యగారికి జరిగిన విషయం మొత్తం చెప్పేయటమే మంచిది అని చామంతి జరిగిన విషయం మొత్తం కూడా చెప్తున్నట్లు చూపిస్తూ ఉంటారు. మరి రమాదేవి చేసిన కుట్ర మొత్తం చామంతి చెప్పేసినట్లేనా లేకుంటే మార్చి ఏమైనా చెప్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.